రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పై B C welfare all India association మహిళా విభాగం అధ్యక్షురాలు కల్పన కీలక వ్యాఖ్యలు చేశారు. శెట్టి బలిజ వర్గానికి సంబంధించిన వనభోజన కార్యక్రమంలో అదే వర్గానికి చెందిన మంత్రి రెచ్చగొట్టే మాటలు మాట్లాడడం వల్ల ఒకే సామాజిక వర్గం రెండు వర్గాలుగా విడిపోయి ఘర్షణకు దిగి ఒకరిపై ఒకరు దాడులకు పాల్పడ్డారని ఆరోపించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నిర్వహించిన సమావేశంలో కల్పన ఈ వ్యాఖ్యలు చేశారు.
ఇక్కడ ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మొన్న మన మంత్రి గారైన కార్మిక శాఖ మంత్రి గారు సుభాష్ గారు ఆధ్వర్యంలో జరిగిన బీసీలు అంటే శెట్టి బలిజీలు బీసీలో ఒక భాగం, వాళ్ళలో వర్గ పోరాటం ఉంది. అక్కడ ఆల్రెడీ వర్గ పోరాటం ఉన్న చోట ఒక మంత్రి గారిని పిలిచినప్పుడు ఆయన చాలా చక్కగా అక్కడ వ్యాఖ్యలు చేసి వాళ్ళందరినీ ఆకట్టుకునే విధంగా ఉండేలాగా, ప్రశంసలు పొందేలాగా ఆయన చాలా చక్కగా ఫస్ట్ వ్యాఖ్యానించారండి. అక్కడి నుంచి ఆయన ఆ వర్గం నుంచి అంటే ఆ కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కదాన్ని కూడా ఆయన గమనించుకుని వ్యాఖ్యలు చేస్తుంటే చాలా బాగుండేది. కాకపోతే అక్కడ ఆయన పార్టీని తీసుకురావడం జరిగింది. సో సిద్ధం అనే ఒక మాటతో అది పార్టీకి సంబంధించిన దానిగా మారిపోవడం జరిగింది. సో ఆ ఆ ఒక్క వ్యాఖ్య ఆయన చేయకుండా ఉండుంటే ఇంత గొడవ రాకపోదునేమో. బీసీలు అందరూ కూడా ఇప్పటికే చాలా లాస్ లాస్ అయిపోయారండి. వ్యాపార పరంగా ఏంటి, ఏ మనకి ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీలు పొందడంలో ఏంటి, రాయితీలు పొందడంలో ఏంటి, లోన్లు పొందడంలో ఏంటి, అన్నిట్లోనే వెనకబడిపోయామండి. ఇప్పుడు ఒక కులానికి ఇంకో కులానికి పడక బీసీలు అందరూ ఒక నూట ముప్పై తొమ్మిది మంది మంది కులాలు ఉన్న మనం కలిసి ఉండలేక, కలవలేక కొన్ని ఇబ్బందులు పడుతున్న సమయంలో ఇప్పుడు ఒక వర్గంలోనే మళ్ళీ రెండు మూడు వర్గాలుగా విడిపోయి వాళ్ళు కొట్టుకుని వాళ్ళు విభేదాలు చేసి ఈ విధంగా ముందుకెళ్ళినప్పుడు మనం ఎదగడం అనేది జరగదు. మేము ఇక్కడ ముఖ్యంగా.